Mahabubnagar జిల్లా కోయిల్కొండ మండలంలోని సూరారం వాగు నుండి అక్రమంగా ఇసుక యథేచ్ఛగా తరలిపోతోంది. పోలీస్, రెవెన్యూ యంత్రాంగానికి వాహనానికి ఎంత చొప్పున మామూళ్లు అందుతుండడంతో ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు. ఉదయం ఎడారిలా తలపించే సూరారం వాగు రాత్రి వెన్నెల కుప్ప ఆటలాగా ఇసుక రాసులతో నిండిపోతోంది. రాత్రి 11 గంటల నుండి తెల్లవారుజాము 4 గంటల వరకు ఇసుక అక్రమ రవాణా నిరంతరాయంగా కొనసాగుతోంది. ఈ సమయంలో ఇసుక మాఫియా ఆడిందే ఆట పాడిందే పాట అన్న చందంగా వ్యవహారం కొనసాగుతోంది. మొత్తం ఇసుక అక్రమ దందా వెనుక మహబూబ్ నగర్కు చెందిన అధికార పార్టీకి చెందిన నాయకులు ఉండి చక్రం తిప్పుతున్నట్లు ఆరోపణలు గుప్పుమంటున్నాయి. అక్రమ ఇసుక దందాను నడిపిస్తూ అధికారులను మేనేజ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. పోలీసులకు, రెవెన్యూ సిబ్బందికి ఎవరి వాటా వారికి అందడంతో అక్రమ ఇసుక రవాణా యథేచ్ఛగా కొనసాగుతోంది. ఒక్కో బెంజ్ వాహనంలోని ఇసుక మార్కెట్లో 33,000 నుంచి 40,000 వరకు పలుకుతోంది. ప్రతిరోజు 25 భారీ బెంజ్ వాహనాల్లో సూరారం వాగు నుండి అక్రమంగా ఇసుక తరలిపోతోంది. స్థానికంగా ఉండే పొలం యజమానులు జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ దృష్టికి అక్రమ ఇసుక తరలింపు వ్యవహారాన్ని తీసుకువెళ్లినప్పటికీ ఎలాంటి చర్యలు చేపట్టలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా మెజిస్ట్రేట్ లాంటి ఉన్నత పదవుల్లో ఉన్నవారు సైతం అక్రమ ఇసుక దందాను అరికట్టకపోతే తమ గోడు ఎవరు పట్టించుకుంటారని స్థానిక పొలం యజమాని ఒకరు తమ నిస్సహాయతను వ్యక్తం చేశారు. లంగలు దొంగల రాజ్యం నడుస్తుందని, సూరారం, వెంకటాపురం, మోదీపూర్తో పాటు 5-6 గ్రామాలు ఇసుక తరలింపుతో నీళ్లు లేక ఎడారులుగా మారే ప్రమాదముందని స్థానిక వృద్ధుడొకరు ఆవేదన వ్యక్తం చేశారు. తాము అభ్యంతరం చెప్పినా తమ మాట ఎవరూ వినిపించుకోరని, వారిని ఎదిరించే ధైర్యం కూడా తమకు లేదని స్థానికులు వాపోతున్నారు. ఇసుక అక్రమ రవాణాను అరికట్టి తమ గ్రామాలు ఎడారిగా మారకుండా కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.